నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా హవల్లీ ప్రాంతంలోని ఒక సెక్యూరిటీ పాయింట్ వద్ద పోలీస్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. వాహనదారులకు సంబంధించిన లైసెన్సులు కానీ, అలాగే బతాకాలు కానీ, అలాగే బండికి సంబంధించిన ఆర్సీ ఏదైతే ఉందో అవన్నీ తనిఖీ చేస్తూ ఉన్నారు. ఇలా తనిఖీ చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క క్రమంలో అక్కడికి ఒక వాహనం వచ్చి ఆగింది. పోలీసులను చూసిన వెంటనే ఆ యొక్క వ్యక్తి వ్యతిరేక దిశలో రాంగ్ రూట్ లో వెళ్లేందుకు ప్రయత్నించాడు. అలాగే ఈ యొక్క వ్యక్తి ఎందుకు పారిపోతూ ఉన్నాడు, పోలీసులను చూసి ఎందుకు భయపడుతూ ఉన్నారని చెప్పి గమనించిన పోలీసులు వెంటనే ఆ యొక్క వాహనాన్ని ఆపే ప్రయత్నం చేశారు. కానీ ఆ యొక్క వ్యక్తి మనం చూసుకుంటే పోలీసులను తోసుకుని వెళ్లేందుకు ప్రయత్నించడంతో అలాగే అప్రమత్తమైన పోలీస్ అధికారులు ఆ యొక్క వాహనాన్ని అక్కడ నుంచి కదలకుండా వాళ్ళైతే పట్టుకోవడం జరిగింది. అలాగే యొక్క వ్యక్తిని అదుపులోకి తీసుకున్న తర్వాత అతను మాదక ద్రవ్యాలు సేవించి ఉన్నాడని చెప్పి అతని పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే మరొక కువైటీ పౌరుడు ఒక కేసునైతే నమోదు చేయడం జరిగింది. ఆల్ ముత్లా ప్రాంతంలోని ఎడారి ప్రాంతంలో తనకు ఒక గెస్ట్ హౌస్ ఉందని చెప్పేసి వారాంతంలో నేను అక్కడి నుంచి వచ్చినప్పుడు నా యొక్క గెస్ట్ హౌస్ లో దొంగలు పడి అక్కడ ఉన్న వస్తువులన్నీ దోచుకుని వెళ్లిపోయారని చెప్పి కేసు నమోదు పెట్టడం జరిగింది. అలాగే ఎడారి ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దొంగలతో చాలా జాగ్రత్తగా ఉండనన్నా, ఒంటరిగా ఉన్నా సరే ఎవరూ లేని సమయాలలో అయితే వాళ్ళు లోపలికి దూరైతే దొంగతనాలు చేస్తూ ఉన్నారు. ఒంటరిగా గొర్రెల దగ్గర కాపరులుగా ఉంటూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.